మూత్రపిండాల రాళ్ల నొప్పి ఒకసారి మనిషి అనుభవిస్తే జీవితాంతం మరచిపోలేడు. ఒకసారి వచ్చినట్టయితే ఇక ఎప్పటికీ మళ్లీ మళ్లీ రావటానికి రిస్క్ ఎప్పుడూ ఉండిపోతుంది. కాని మీరు కొన్ని ప్రత్యేకమైన వస్తువులు తింటే మూత్రపిండాల రాళ్లు విరిగి సులువుగా బయటకు వచ్చేస్తాయి. అంతేకాదు, మళ్లీ రావటానికి అవకాశాలు కూడా చాలా తగ్గిపోతాయి. కాబట్టి ఈరోజు మనం తెలుసుకుందాం 8 అలాంటి వస్తువుల గురించి. ఇవి మూత్రపిండ రాళ్లను విరుస్తాయి, మళ్లీ రావటాన్ని తగ్గిస్తాయి. అలాగే 5 అలాంటి వస్తువుల గురించి కూడా తెలుసుకుందాం. వీటిని తింటే మూత్రపిండ రాళ్లు ఏర్పడతాయి. అంటే వీటిని మీరు తినకూడదు. అవును, వీడియో చివర్లో మనం ఇంకో విషయం కూడా తెలుసుకుందాం. మూత్రపిండాల రాళ్లకు బీరు తాగడం సరిపోతుందా? నిజంగానే బీరు అంత మంచిదా అని అందరూ చెప్పుకున్నారు కదా. కాబట్టి వీడియోను మొదటి నుంచి చివరి వరకు తప్పకుండా చూడండి, జాగ్రత్తగా చూడండి. తద్వారా ఈ విషయాలన్నీ సరిగ్గా పూర్తిగా అర్థమవుతాయి. ముందుగా మాట్లాడుకుందాం మూత్రపిండాల రాళ్లను విరగ్గొట్టడంలో, మళ్లీ మళ్లీ రాకుండా చేయడంలో సహాయపడే ఆహారాల గురించి. మొదటిది నిమ్మరసం నీళ్లు, అంటే ఫ్రెష్ లెమన్ వాటర్. అవును, నిమ్మలో సిట్రేట్ ఉంటుంది. ఇది ఒక సహజ సమ్మేళనం. కాల్షియంతో కలిసి రాయి ఏర్పడకుండా ఆపుతుంది. ఒకవేళ రాయి ఇప్పటికే ఏర్పడి ఉంటే దాని పరిమాణం పెరగకుండా చేస్తుంది. నిమ్మలోని సిట్రేట్ కాల్షియం రాళ్లను, ఇవే అత్యంత సాధారణంగా కనిపించే రాళ్లు, చిన్న చిన్న ముక్కలుగా విరిచి మూత్రం ద్వారా బయటకు పంపడంలో సహాయపడుతుంది. ప్రతిరోజూ ఉదయం ఖాళీ కడుపుతో ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్లలో అరనిమ్మకాయ రసం పిండుకుని తాగండి. కావాలంటే రోజుకు 2-3 సార్లు కూడా తాగవచ్చు. కాని దీనిలో చక్కెర వెయ్యకండి. కావాలంటే కొంచెం నల్ల నిమ్మకాయ ఉప్పు లేదా సైంధవ లవణం కలుపుకోవచ్చు. చక్కెర కలిపి తాగితే ఎలాంటి ప్రయోజనం ఉండదు. రెండవది తులసి రసం. తులసిని ఆయుర్వేదంలో మూత్రవిరేచనం అంటారు. అంటే మూత్రం రప్పించే ఔషధంలా భావిస్తారు. తులసిలో ఎసిటిక్ ఆమ్లం ఉంటుంది. అది రాళ్లు ఏర్పరిచే ఖనిజాలైన యూరిక్ ఆమ్లం, కాల్షియం ఆక్సలేట్లను విరుస్తుంది. కొద్దిగా తులసి ఆకులు తీసుకుని విరిచి ఒక గ్లాసు నీళ్లలో వేసి కొంచెంసేపు తక్కువ మంటమీద మరిగించండి. తర్వాత వడకట్టి టీలా తాగవచ్చు. ఈ నివారణను 15 రోజులపాటు ప్రతిరోజూ తీసుకోండి. ఒక వారం గ్యాపిచ్చి మళ్లీ మొదలుపెట్టండి. దీనివల్ల కూడా మూత్రపిండాల రాళ్లకు చాలా ప్రయోజనం కలుగుతుంది. మూడవది దానిమ్మ రసం. దానిమ్మ మూత్రపిండాలకు చాలా మేలు చేస్తుంది. ఇందులో పొటాషియం, విటమిన్ సి, బలమైన యాంటీఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి మూత్రపిండాల ఫిల్టర్ పనితీరును మెరుగుపరుస్తాయి. ప్రతిరోజు ఉదయం 11 నుంచి 12 గంటల మధ్య లేదా సాయంత్రం 4 గంటల సమయంలో ఒక గ్లాసు ఫ్రెష్ దానిమ్మ రసం చక్కెర లేదా ఉప్పు లేకుండా తాగితే చాలా మేలు జరుగుతుంది. కానీ ప్యాకెట్ దానిమ్మ రసాలు తాగకండి. వాటిలో చక్కెర, ప్రిజర్వేటివ్స్ ఉంటాయి. అవి మూత్రపిండాలకు హానికరం.
నాలుగవది కొబ్బరి నీళ్లు. ఇది సహజ ఎలక్ట్రోలైట్ డ్రింక్. సోడియం తక్కువ, పొటాషియం ఎక్కువ. శరీరాన్ని హైడ్రేట్ చేస్తుంది. కాల్షియం, యూరిక్ ఆమ్లం వంటి రాళ్లు ఏర్పరిచే పదార్థాలను మూత్రం ద్వారా బయటకు తోస్తుంది. కాబట్టి మీకు మూత్రపిండాల రాళ్లు ఉన్నా లేదా తరచూ వస్తుంటే ప్రతిరోజు ఉదయం లేదా మధ్యాహ్నం ఒక గ్లాసు ఫ్రెష్ కొబ్బరి నీళ్లు తాగడం మంచి అలవాటు. ఐదవది పెరుగు. ఇది కొంచెం ఆశ్చర్యం కలిగించే విషయం. ఎందుకంటే పెరుగులో కాల్షియం ఉంటుంది. కాల్షియం తింటే రాళ్లు ఎక్కువ వస్తాయని అనుకుంటారు. కానీ అది తప్పు. నిజానికి ఆహారం నుంచి వచ్చే కాల్షియం పేగుల్లోనే ఆక్సలేట్లతో కలిసి బంధిస్తుంది. కాల్షియం తక్కువ తీసుకుంటే ఎక్కువ ఆక్సలేట్లు శరీరంలో శోషించబడి రాళ్లు ఏర్పడతాయి. కాబట్టి రోజూ ఒక గిన్నె సాదా పెరుగు, అంటే ఎలాంటి ఫ్లేవర్ లేకుండా, చక్కెర లేకుండా, భోజనం లేదా అల్పాహారంలో తీసుకోండి. ఆరవది బార్లీ నీళ్లు, అంటే బార్లీ వాటర్. బార్లీ మూత్రవర్ధకం. మూత్రపిండాల ఫిల్టర్లను సక్రియంగా ఉంచుతుంది. మూత్రాశయాన్ని శుభ్రం చేస్తుంది. ఇన్ఫెక్షన్ రిస్క్ను తగ్గిస్తుంది. 2 టీస్పూన్ల బార్లీలను 1.5 నుంచి 2 గ్లాసుల నీళ్లల్లో 15 నిమిషాలు మరిగించి వడకట్టి చల్లార్చి రోజుకు ఒకసారి తాగండి. ఇప్పుడు రాయి ఇరుక్కొని ఉంటే రోజూ తాగండి. నివారణ కోసమైతే వారానికి 2-3 సార్లు చాలు. ఏడవది కీరదోసకాయ. కీరదోసకాయలో 95% వరకు నీళ్లే ఉంటాయి. పొటాషియం, కొంచెం మెగ్నీషియం కూడా ఉంటుంది. ఈ కాంబినేషన్ మూత్రపిండాలకు చాలా మంచిది. దోసకాయ మూత్రం ఎక్కువగా రప్పించి రాళ్లను బయటకు తోస్తుంది. భోజనంలో ఒక పూర్తి దోసకాయ సలాడ్గా లేదా ఉదయం 11 గంటల సమయంలో ఒక పెద్ద గిన్నె సలాడ్గా తినండి. కానీ సాధారణ ఉప్పు వేయకండి. బదులుగా కొంచెం నల్ల నిమ్మకాయ ఉప్పు లేదా నిమ్మరసం కలుపుకోవచ్చు. ఎనిమిదవది కాలీఫ్లవర్. ఇది తక్కువ ఆక్సిలేట్ ఉండే కూరగాయ. కానీ అధిక ఫైబర్, విటమిన్ సి, డీటాక్స్ సమ్మేళనాలుంటాయి. వారానికి 2-3 సార్లు కూరగా, సూపుగా లేదా స్టిర్ ఫ్రై వంటల్లో తినవచ్చు. ఇప్పుడు మనం చెప్పిన ఈ 8 ఆహారాలు సులభంగా దొరుకుతాయి. ఖరీదు కూడా ఎక్కువ కావు. వీటిని రోజువారీ రొటీన్లో చేర్చుకుంటే మూత్రపిండాల రాళ్ల రిస్కును బాగా అదుపులో ఉంచుకోవచ్చు. ఇప్పుడు మూత్రపిండాల రాళ్లను పెంచే తినకూడని 5 ఆహారాల గురించి తెలుసుకుందాం. మొదటిది పాలకూర. ఇందులో ఆక్సిలేట్ చాలా ఎక్కువ. కాల్షియంతో కలిసి రాళ్లు వస్తాయని అనుకుంటారు. మొదటిది పాలకూర. ఇందులో ఆక్సిలేట్ చాలా ఎక్కువ. కాల్షియంతో కలిసి రాళ్లు ఏర్పడతాయి. రెండవది బీట్రూట్. ఇది కూడా అధిక ఆక్సిలేట్ ఆహారం, తినకూడదు. మూడవది టొమాటో. ముఖ్యంగా టొమాటో గింజల్లో చాలా ఎక్కువ కాల్షియం ఆక్సిలేట్ ఉంటుంది. ఇవి కూడా ఇబ్బంది పెట్టవచ్చు. నాలుగవది అధిక సోడియం ఆహారాలు. నమకీన్స్, చిప్స్, బేకరీ ప్రాడక్ట్స్, ఊరగాయలు, అప్పడాలు. ఎక్కువ ఉప్పు ఉండే ఆహారం వల్ల మూత్రంలో కాల్షియం ఎక్కువగా వచ్చి రాళ్లు ఏర్పడతాయి. ఐదవది cola drinks. Coke, Pepsi, Thums Up వంటివి. ఇందులో ఫాస్ఫరిక్ ఆమ్లముండి మూత్రాన్ని ఆమ్లంగా మారుస్తుంది. యూరిక్ ఆమ్ల రాళ్ల రిస్క్ పెంచుతుంది. చాలామంది అంటారు బీరు తాగితే మూత్రపిండాల రాళ్లు బయటకు వెళ్లిపోతాయి అని, బీరు ఎక్కువ తాగాలి అని. కాని అలా చేయడం సరియైనదేనా?
బీరు సహజ మూత్రవర్ధకం. మూత్రం ఎక్కువ చేసి చిన్న రాళ్లు బయటకు పోవచ్చు. కాని బీరులో ప్యూరిన్స్ ఉంటాయి. అవి యూరిక్ ఆమ్లాన్ని పెంచుతాయి. ఆల్కహాల్ మొదట హైడ్రేషన్ ఇస్తుంది, కాని తరువాత శరీరాన్ని డీహైడ్రేట్ చేస్తుంది. మూత్రం కేంద్రీకృతమై రాళ్లు ఏర్పడే వాతావరణం సృష్టిస్తుంది. బీరు మూత్రపిండాలు, కాలేయం రెండిటిపైనా భారం వేస్తుంది. అలవాటు కూడా అవుతుంది. కాబట్టి గుర్తుంచుకోండి, బీరు రాళ్లకు చికిత్స కాదు. నేను దీన్ని రాళ్లకోసం ఏమాత్రం సిఫారసు చేయను. చాలామంది చేస్తారు, కాని నేను సిఫారసు చేసేది సురక్షితమైన ప్రత్యామ్నాయాలు. నిమ్మరసం నీళ్లు, బార్లీ నీళ్లు, తులసి రసం, కొబ్బరి నీళ్లు. ఇవి సహజమైనవి, శరీరానికి స్నేహపూర్వకమైనవి. ఎలాంటి దుష్ప్రభావాలు లేకుండా మూత్రపిండాలకు మద్దతిస్తాయి. ఈరోజు వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మూత్రపిండాల రాళ్లకు మరిన్ని ప్రత్యేకమైన ఇంటి చిట్కాలు తెలుసుకోవాలంటే కామెంట్ చేయండి, వీడియోను లైక్ చేయండి. ఒకవేళ ఈ కామెంట్స్ 10,000 లైక్స్ వస్తే వచ్చే వీడియోస్లో చాలా బాగా పనిచేసే ఒక చిట్కా తప్పకుండా చెబుతాను. అప్పటిదాకా మీ ఆరోగ్యం జాగ్రత్త, నవ్వుతూ సంతోషంగా ఉండండి. ప్రతిరోజు కొత్తదేదో నేర్చుకుంటూ ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండండి.